ఆదిలాబాద్ లో సీఎం రేవంత్ పర్యటన బీజేపీ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని మాజీ మంత్రి విమర్శిస్తే నీ బండారం బయట పెడతానంటూ జోగిరామన్నకు కౌంటర్ ఇచ్చారు పాయల్ శంకర్ సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఒకరికొకరు గొప్పలు చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేశారని ఆరోపించారు మాజీ మంత్రి జోగురామన్న ఎమ్మెల్యే పాయల్ శంకర్ సీఎం రేవంత్ కు భజన చేయడం తప్ప అభివృద్ధి పట్ల శ్రద్ధ లేదన్న నిన్నటి సభతో వీళ్ళిద్దరూ ఒకటే అని స్పష్టం అయిందన్నారు జోగురామన్న నిన్న ఆదిలాబాదు స్టేడియంలో స్పష్టమైంది రేవంత్ రెడ్డికి జోకుడు గారు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి నిన్న క్లియర్ కట్ కం ఒక పక్కనేమో దయ్యాల ప్రభుత్వం భూతాల ప్రభుత్వం పాపాత్ముల ప్రభుత్వం అని చెప్పిన వ్యక్తి అప్పులు చేసినానన్న వ్యక్తి మరి తొంభై ఐదు శాతం పనులు చినాక కోట పనులు పూర్తి అయిపోయినాయి ముఖ్యమంత్రి గారు ఇంకొక ఐదు పది శాతం పనులు పెండింగ్ ఉన్నాయి మరి ఆ తొంభై శాతం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసిందా లేకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది జోగురామన్న ఆరోపణలకు ఆదిలాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ కౌంటర్ ఇచ్చారు జోగురామన్నలా తన ఎవరి దగ్గర మోకరిల లేదన్నారు బిఆర్ఎస్ పదేళ్ల పాలనలో జోగురామన్న ఆదిలాబాద్కి ఏం చేశారో చెప్పాలన్నారు అభివృద్ధి కోసం సీఎంను ను ఎన్ని సార్లైనా ఆదిలాబాద్ ఎమ్మెల్యే బ్రోకర్ అయిందా జోకర్ అయిందా అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడా అన్నావు జోగు రామన్న గారు అక్రమ సంబంధాలతో బ్రోకరిజంతో నువ్వు పడ్డటువంటి బాధలన్నీ నీకు గుర్తు చేయాల ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు దగ్గర నీ అక్రమ సంబంధ రాసలీలలు సిడీల ద్వారా వాళ్ళు భద్రపరుచుకున్నటువంటి విషయం నువ్వు మర్చిపోయినవా నేను మర్యాదతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా సీడీలు నువ్వు ఎంతైతే మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ టూర్ కారణంగా జిల్లా పాలిటిక్స్ లో వింత పరిణామాలు చోటు చేసుకున్నాయి అధికార పక్షం విపక్షాల మధ్య మాటల యుద్ధానికి బదులు విపక్షాల మధ్య పొలిటికల్ వార్కు తెరలేవడం చర్చనీయాంశంగా మారింది